హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే సగ్గుబియ్యంతో వడియాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందులో ఏం కలపకుండా మొత్తం సగ్గుబియ్యంతోనే చేసుకున్నాను. దీనికోసం అయితే ముందుగా ఒక వన్ కప్ సగ్గుబియ్యంని అయితే తీసుకోండి. తీసుకొని తగినన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకొని శుభ్రంగా అయితే వాష్ చేసుకొని వాటర్ని అయితే పడేసేయండి. తర్వాత ఇందులో మనము సగ్గుబియ్యము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు అయితే వాటర్ని అయితే వేసుకోండి. వేసుకొని దీన్ని అయితే మూత పెట్టుకొని ఒక ఫైవ్ అవర్స్ అయితే నాననివ్వండి. మీరు కావాలంటే ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవచ్చు, ఎయిట్ అవర్స్ వరకు కూడా నానబెట్టుకోవచ్చు. సో నేనైతే ఫైవ్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకి సగ్గుబియ్యం అయితే ఈ విధంగా ప్రెస్ చేస్తే మెత్తగా అయితే అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వేరొక గిన్నెలో మనము తీసుకున్న కప్పుతోనే ఫోర్ కప్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దాన్ని అయితే స్టవ్ పైన పెట్టుకోండి. నేను సగ్గుబియ్యం నానబెట్టుకున్న బౌల్ అయితే చిన్నగా అయిపోయింది, అందుకనే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. మనకి ఈ విధంగా ఒక మరుగు వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని అయితే ఇందులో యాడ్ చేయండి. కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా మొత్తం కూడా వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని దీన్ని అయితే ఒక టెన్ అవర్స్ అయితే నాననివ్వాలి. నేనైతే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకున్నాను. దీన్నైతే మూత పెట్టి అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో అయితే కలపండి. ఒక టూ టూ త్రీ టైమ్స్ అయితే కలుపుకోండి. చూడండి, మధ్యలో ఒక వన్ అవర్ తర్వాత చూస్తే ఈ విధంగా అయినాయి అన్నమాట. సో దీన్ని అయితే ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. మనము వేడి వాటర్ పోసినాం కాబట్టి ఇవైతే చిక్కగా అయిపోతుంది. నేనైతే నైట్ మొత్తం నానిన తర్వాత మీకు మార్నింగ్ చూపిస్తున్నాను. సో ఈ విధంగా అయితే అయిపోయింది మొత్తము. ఇప్పుడు దీన్ని అయితే ఒకసారి మంచిగా కలుపుకొని ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. తీసుకొని దీన్ని అయితే ఒక టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఫస్ట్ అయితే సగం పోసుకోండి. వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇందులో ఎలాంటి వాటర్ని కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకైతే ఈ విధంగా అవుతుందన్నమాట. సేమ్ దోశ బ్యాటర్ లాగానైతే అవుతుంది. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. మిగిలిన సగ్గుబియ్యంని కూడా వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి.
ఇందులో ఎలాంటి వాటర్ని కూడా యాడ్ చేయకండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, అదేవిధంగా one tablespoon chilli flakes, కరివేపాకు, టూ టేబుల్ స్పూన్ దాకా వాము, అలాగే రెండు రెమ్మల ఉల్లాకును కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోండి. మనకి చూడండి ఈ విధంగా అయింది మొత్తము పల్చగా. నేనైతే మిక్సీ కడుక్కొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నా, అందుకని ఇంత పల్చగా అయిపోయింది. కానీ మీరు మాత్రం యాడ్ చేయకండి, కొంచెం ఇది థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా అయిన తర్వాత ఒక కవర్ని అయితే తీసుకొని దానిపైన ఈ విధంగా గరిటెతో పెట్టుకుంటే సరిపోతుంది. ఇవైతే నేను ఇంట్లోనే పెట్టుకుంటున్నానండి, ఫ్యాన్ కిందనే. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఫ్యాన్ కిందనైతే ఒక త్రీ డేస్ అయితే పట్టిందన్నమాట ఇవి మంచిగా ఆరడానికి. ఎండలో అయితే ఒక టూ డేస్ పడుతుందేమో. సో అన్నిటినైతే ఈ విధంగా వేసుకోండి మొత్తము. మీరు కావాలంటే మనము రోజు వాడుకునే కవర్స్ ఉంటాయి కదా, సో వాటిని కూడా మీరు ఇలా కత్తిరించి అయితే వేసుకోండి. ఒక టూ డేస్ తర్వాతనైతే చూపిస్తున్నాను మీకు. చూడండి ఈ విధంగా అయినాయి అన్నమాట. మనం కవర్ పైన పెట్టుకుంటే చాలా ఈజీగా వస్తాయి ఇవి. ఈ విధంగానే అన్నిటినైతే తీసుకోండి. ఇవైతే వాటర్ జల్లాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా వస్తాయి మనకు. చూడండి మీకైతే ఒక టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఇంకా కూడా పచ్చిగా ఉన్నాయి అన్నమాట ఇవి. వీటినైతే ఇంకా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకొని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. త్రీ టు ఫోర్ డేస్ తర్వాత చూడండి ఈ విధంగా మనకి చాలా బాగా డ్రై అయినాయి అన్నమాట. ఇవైతే వన్ ఇయర్ పాటు కూడా నిల్వ ఉంటాయి. మధ్య మధ్యలో ఎండలో పెట్టుకుంటూ ఉండాలన్నమాట. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలైతే రెడీ అయిపోయినాయి అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందన్నమాట. ఇవి వడియాలు కూడా మంచిగా తెల్లగా వస్తాయి మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి.